ఓరి దేవుడా సినిమాతో టాలీవుడ్కు డైరెక్టర్గా పరిచయమయ్యాడు అశ్వత్ మారిముత్తు. ఇది అతను తమిళంలో తెరకెక్కించిన ఓమై కడవులే చిత్రానికి రీమేక్. తెలుగులో విశ్వక్సేన్ హీరోగా నటించగా విక్టరీ వెంకటేష్ కీలక పాత్ర పోషించారు. రెండు వేల ఇరవై రెండులో రిలీజైన ఈ చిత్రం మన దగ్గర పెద్దగా ఆడలేదు. అయితే ఇప్పుడు రిటర్న్ ఆఫ్ డ్రాగన్ అనే డబ్బింగ్ మూవీతో తెలుగు ప్రేక్షకులను అలరించడానికి వస్తున్నాడు అశ్వత్. అయితే భవిష్యత్తులో తనకు ఛాన్స్ వస్తే super star Mahesh Babu, icon star Allu Arjun, power star Pawan కళ్యాణ్తో work చేస్తానని అంటున్నాడు. Return of Dragon pre release event ఆదివారం హైదరాబాద్లో గ్రాండ్గా జరిగింది. ఈ సందర్భంగా తెలుగులో ఏ హీరోలతో పనిచేయాలని అనుకుంటున్నారు అని దర్శకుడు అశ్వత్ మారిముత్తును ప్రశ్నించగా ఫస్ట్ మహేష్ బాబును డైరెక్ట్ చేయాలని ఉందని తన మనసులోని కోరికను బయటపెట్టాడు. రెండు వేల ఇరవైలో నా ట్విట్టర్ అకౌంట్ అదిరిపోయింది, ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయింది. ఏమైందో నాకు అర్థం కాలేదు. ఏంటా అని చూస్తే హోమై కడవులే సినిమా గురించి మహేష్ బాబు ట్వీట్ పెట్టారు. సినిమా బాగుంది, అశ్వత్ చాలా బాగా డైరెక్ట్ చేశాడు, అశోక్ సెల్వన్ న్యాచురల్గా యాక్ట్ చేశాడు అని పోస్ట్ చేశారు. ఆ సినిమా ఆయన దగ్గరకు ఎలా వెళ్ళిందో నాకు తెలియదు. అది మూడు కోట్ల బడ్జెట్తో తీసిన చిన్న సినిమా. మేము అడగకుండానే ఆయన మా సినిమా గురించి పోస్ట్ పెట్టారు. ఆ తర్వాత తెలుగు ఆడియన్స్, డైరెక్టర్స్, యాక్టర్స్ ఈ మూవీ చూశారు. అది మా మనసుని తాకింది. అందుకే నాకు ఛాన్స్ వస్తే ఫస్ట్ మహేష్ బాబుతో వర్క్ చేస్తాను అని అన్నారు. మహేష్ బాబు తర్వాత పవన్ కళ్యాణ్తో సినిమా చేయాలని ఉంది. నేను ఆయన కోసం సీన్ రాయాల్సిన అవసరం లేదు. హైదరాబాద్లో నేను షూటింగ్ చేస్తున్నప్పుడు ఒక వీడియో చూశాను. కారు టాప్ మీద కూర్చొని ఆయన ఒక క్యాంపెయిన్కు వెళ్తున్నారు. అదొక మాస్ సీన్. ఆ వీడియో చూసి నాకు గూస్ బంప్స్ వచ్చాయి. ఒకవేళ నేను ఆయనతో సినిమా చేస్తే ఆ సీన్ పెడతాను. అలానే అల్లు అర్జున్తో కూడా వర్క్ చేయాలని ఉంది. ఆయన స్వాగ్, స్టైల్, కూల్నెస్ నాకు చాలా ఇష్టం. ఆయనతో అల వైకుంఠపురంలో లాంటి సినిమా చేయాలని ఉంది అని అశ్వత్ మారిముత్తు చెప్పుకొచ్చారు. ఇలా టాలీవుడ్లోని ముగ్గురు పెద్ద హీరోలతో వర్క్ చేయాలని ఉందని చెప్పడంతో ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఫ్యూచర్లో వాళ్ళు ఛాన్స్ ఇస్తారేమో అని నెటిజన్లు కమెంట్లు చేస్తున్నారు. ఇకపోతే అశ్వత్ మారిముత్తు దర్శకత్వంలో లవ్ టుడే ఫ్రేమ్ ప్రదీప్ రంగనాథన్ హీరోగా నటించిన డ్రాగన్ చిత్రం రిలీజ్కు రెడీ అయ్యింది. ఫిబ్రవరి ఇరవై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. రిటర్న్ ఆఫ్ డ్రాగన్ అనే టైటిల్తో తెలుగులోకి తీసుకొస్తున్నారు. ఇందులో అనుపమ పరమేశ్వరన్, లోహర్ హీరోయిన్లుగా నటించారు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ క్రమంలోనే తెలుగు ప్రమోషన్ స్టార్ట్ చేశారు. ప్రీ రిలీజ్ ఈవెంట్కు హరీష్ శంకర్, సాయి రాజేష్, మైత్రి రవిశంకర్, ఎస్కేఎన్ చీఫ్ గెస్టులుగా హాజరయ్యారు.